ఓస్తలుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము అగ్రిప్ప పౌలును చూచి నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైనదనెను అప్పుడు పౌలు చేయి చాచి ఈలాగు సమాధానము చెప్పసాగెను అగ్రిప్ప రాజా తమరు యూదులలో ఉండు సమస్తమైన ఆచారములను వివాదములను విశేషముగా ఎరిగినవారు గనుక యూదులు నా మీద మోపిన నేరములన్నిటినీ గూర్చి నేడు తమరి ఎదుట సమాధానము చెప్పుకొనబోచున్నందుకు నేను ధన్యుడనని అనుకొనుచున్నాను నా మనవి వినవలెనని వేడుకొనుచున్నాను మొదటి నుండి ఎరుషులేములో నా జనము మధ్యను బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఏలాటిదో యూదులందరూ ఎరుగుదురు వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికిష్టమైతే నేను మన మతములోని బహునిష్టగల తెగను అనుసరించి పరిసయుడనుగా ప్రవర్తించినట్లు చెప్పగలరు ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన నిరీక్షణను గూర్చి నేను నిలిచి నిలిచియున్నాను మన పన్నెండు గోత్రముల వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవించుచు ఆ వాగ్దానము పొందుదుమని నిరీక్షించుచున్నారు ఓ రాజా ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరము మోపియున్నారు దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మ తగనిదని మీరేలా ఎంచుచున్నారు నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకోటిని ఎరుషలేములో నేనాలాగు చేసిని నేను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాలలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించితిని అనేక పర్యాయములు సమాజ మందిరములన్నిటిలో వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచితిని మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడనై ఇతర పట్టణములకునూ వెళ్లి వారిని హింసించుచుంటిని అందు నిమిత్తము నేను ప్రధాన యాజకుల చేత అధికారమును ఆజ్ఞయు పొంది దమస్కునకు పోవుచుండగా రాజా మందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టును ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు మునికోలలకు ఎదురుతన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని అప్పుడు నేను ప్రభువా నీవు ఎవడవని అడుగగా ప్రభువు నేను నీవు హింసించుచున్న యేసును నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను ఆని కలగకుండా నిన్ను కాపాడెదను వారు చీకటిలో నుండి వెలుగులోనికి సాతాను అధికారము నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి వద్దకు పంపెదనని చెప్పాను కాబట్టి అగ్రిప్ప రాజా ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులోని వారికిని ఎరుషలేములోను యోదయ దేశమంతటను తరువాత అన్యజనులకును వారు మారుమనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారుమనస్సునకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నము చేసిరి అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమియో చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యమిచ్చుచుంటిని అతడు ఈలాగు సమాధానము చెప్పుకొనుచుండగా ఫేస్తూ పౌలా నీవు వెర్రివాడవు అతి విద్య వలన నీకు వెర్రి పట్టినదని గొప్ప శబ్దముతో చెప్పెను అందుకు పావులు ఇట్లనెను మహాఘనత వహించిన ఫేస్తో నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థబుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను రాజు ఈ సంగతులు గనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాటలాడుచున్నాను వాటిలో ఒకటియు అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచున్నాను ఇది ఒక మూలను జరిగిన కార్యము కాదు అగ్రిప్ప రాజా ప్రవక్తలను నమ్ముచున్నారా నమ్ముచున్నారని నేనెరుగుదును అగ్రిప్ప ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయచూచుచున్నావే అని పౌలుతో చెప్పెను అందుకు పౌలు సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రము కాదు నేడు నా మాట వినువారందరూ ఈ బంధకములు తప్ప నావలి ఉండునట్లు దేవుడు అనుగ్రహించుగాక అనెను అంతటా రాజును అధిపతియు బెర్నీకేయు వారితో కూడా కూర్చుండిన వారును లేచి అవతలకు పోయి ఈ మనుష్యుడు మరణమునకైనను బంధకములకైనను తగినదేమీయూ చేయలేదని తమలో తాము మాట్లాడుకొనిరే అందుకు అగ్రిప్ప ఈ మనుష్యుడు కైసరు ఎదుట చెప్పుకొందునని అనని ఎడల ఇతనిని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పాను